ఇప్పుడు మేము ఆదోని సిరుగుప్ప చెక్ పోస్టు జాతీయ రహదారి పక్కన ఇవి 2004 నుంచి 2009 మధ్య కాంగ్రెస్ హయాంలో ఇందిరమ్మ ఇల్లు అంటూ ప్రజలకు, పేద ప్రజలకు సెంటున్నర స్థలం కేటాయించి పట్టా ఇచ్చారు. చెక్ పోస్ట్, ఈ dumping yard, municipal dumping yard check post చూడండి. ఇక్కడ 2004 నుంచి 2009 వరకు ఈ మధ్యలో కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలో అప్పట్లో శాంక్షన్ అయ్యేవి. దాదాపు ఇప్పటిదాకా 20 సంవత్సరం దగ్గర దగ్గర అవుతుంది. ఆ ప్రాజెక్ట్ చూద్దాం రండి, ఎక్స్ప్లోర్ చేద్దాం. మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలపండి. హౌసింగ్ కాలనీ మొత్తం ఇదే, ఇది చూడొచ్చు. అక్కడ చూడండి ఎలా అయిపోయింది ఇది. చూద్దాం అట్లా ఇట్లా ఎక్కడ ముందర పోయి చూద్దాం ఎట్లా ఉండదు, ఏమి ఎక్కడ ఏమనేది తెలిసిపోతుంది మీకు. చూడండి అంతా ఇల్లు, అంతా ఇల్లు మొత్తము ప్రాజెక్ట్ చూడండి ఎట్లా ఉండదు. ఏంది ఇట్లా కూడా ఉంది. లోపల పోయి ఒకసారి చూద్దాం అక్కడ ఏమనేది. చూడండి ఫ్రెండ్స్, కెట్టా టీవీలో మీ కొత్త వాళ్ళు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా దాకా డైలీ ఒక వీడియో వస్తుంటాయి. ఇలాంటి వీడియోల మీద కావాలంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి, ఎలా ఏం లేదనేది. చూడండి ఒకసారి చూడొచ్చు మీరు. ఇవి ఇన్ని ఇల్లు చూడండి, యాడ్ వేసుకున్నారు, ఇది ఇలా యాడ్ వేసుకున్నారు, ఇట్లాగా ఇల్లు కూలిపోయింది. ఎంత ఎవరిదనం, ప్రజాధనమే కదా ఇది. చూడొచ్చు మీరు, ఇట్లా ఉండదు మొత్తం ఏమైపోయింది ఇక్కడ చూడొచ్చు మీరు. చూడండి మొత్తం ఇల్లులంతా కూలిపోతుంది. చూడొచ్చు, మొత్తం ఇల్లు మొత్తం కూలిపోతుంది. చూడండి ఈ ప్రాజెక్ట్ మొత్తం చూడండి ఒకసారి, ఎన్ని ఇల్లులు మొత్తం చూడండి ఒకసారి, చూస్తే మీకు అర్థమవుతుంది ఏమని. చూడొచ్చు ఇది కూడా అప్పట్లో చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రాజెక్టు ఇటు చూడండి, చూడొచ్చు ఈ ప్రాజెక్ట్ మీరు.
ఈ ప్రాజెక్ట్ ఏమంటే ఇన్ని దశాబ్దాలుగా సుమారు 20 సంవత్సరం దగ్గర దగ్గర అవుతుంది అది. ఇంతవరకు పూర్తి కావడానికి లేదు ఈ ప్రాజెక్టు. ఎందుకంటే ఇది ప్రజాధనం, పేద ప్రజలు సొంత ఇల్లు ఉన్న సహకారం చేయాలని పేద ప్రభుత్వం ఒక ఇది ఆలోచనతో ఇస్తారు. కానీ ఇచ్చేటప్పుడు ఇచ్చేది పూర్తిగా ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం. చూడండి, ఎందుకంటే కాంగ్రెస్ హయాంలో అప్పట్లో జరిగింది ఇది. అప్పుడు ఇచ్చింది అవి. అప్పుడు ఇచ్చినాయంటే ఎందుకు ఇంతవరకు ఈ ప్రాజెక్ట్ పూర్తి కాలేదు అనేది మా, ఎందుకంటే 2004 నుంచి 2019 మధ్యలో కాంగ్రెస్ గవర్నమెంటే అప్పట్లో అధికారం ఉంది అప్పట్లో. ఎందుకంటే ఇవి బిల్లులు పెండింగ్ ఉండే కాబట్టి ఎందుకు ఇది ప్రాజెక్టు పూర్తి చేయలేదా లేక ఏమనేది. ఎందుకంటే ప్రజాధనంతో ఇంత నిర్మించి మీరు ప్రజలకి ఇవ్వాల్సిన ఈ సొంత ఇల్లు కళని మీరు ఇట్లా చూడండి, ఇస్తే పూర్తిగా ప్రజలకి కట్టి ఇవ్వాలా, లేకుంటే ఇవ్వకూడదు. ఎందుకంటే అప్పటి నుంచి ఇంతవరకు ప్రజాధనం వేస్ట్ చేశారు, వృధా చేశారు మీరు ఇంత డబ్బు. ఇది చూడొచ్చు, రోడ్లు అప్పట్లో వేశారు, రోడ్లు కూడా వేశారు. చూడండి పరిస్థితి ఎట్లా ఉండదు. ఆ లోపల అక్కడ కూడా చూపించినాను నేను, అక్కడ లోపల పోదాం, చూపిస్తాం, చూసే ప్రయత్నిస్తాము ఏట వరకు ఉంది అనేది. ఇక్కడ చూడొచ్చు మీరు, చూడండి ఎట్లా అయిపోయింది. నేను ఏమంటానంటే ఇప్పుడు ప్రజలకు, పేద ప్రజలకు ఇల్లు ఇవ్వాలనుకుంటే ఇప్పుడు ప్రస్తుతానికి టెక్నాలజీ మారింది, ఒక కొత్త కొత్త విధానాలు వచ్చినాయి ఇల్లు కట్టేకి. సుమారు 5-6 నెలల్లో కూడా కట్టొచ్చు ఇప్పుడు. ఎందుకంటే తాత్కాలికంగా పెద్ద పెద్ద భవనాలే నిర్మిస్తున్నారు. అలాగా ప్రజలకు మీరు ఉన్నంత కాలంలోనే ప్రజలకు పూర్తిగా ఇల్లు కేటాయించినట్టు అది తాత్కాలికంగా ఇవ్వండి, మంచిది. అది కూడా భవిష్యత్తులో వాళ్ళ దగ్గర తాత్కాలికంగా అంటే మంచిగా అది పిఓపి బాగానే చేసి భవనాలు కడుతున్నారు కదా, అట్లా కూడా మీరు ఒక ప్రాజెక్టు ఆ రూపంలో తెచ్చి ప్రజలకు ఇస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే భవిష్యత్తులో వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే యాదో మళ్ళీ ఆర్జీ టాప్ వేసుకుని వాళ్ళు బాగా సొంత ఇల్లు ఉంటే ఎప్పుడన్నా వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళు సంపాదించుకున్న వాళ్ళు గట్టిగా ఇది చేసుకుంటారు, టాప్ గిప్ వేసుకుని ఇంకా బాగా చేసుకుంటారు. కానీ ప్రస్తుతానికి మీ హయాంలో మీరు ప్రజలకి పూర్తిగా ఇచ్చినట్టే అయితేనని కానీ నా అభిప్రాయం అది. ఎందుకంటే దీంట్లో కొంత మార్పు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. మరి మీ అభిప్రాయం ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో తెలపండి. ఎందుకంటే ఇది దాదాపు 20 సంవత్సరం దగ్గర దగ్గర అవుతుంది ఇది, ఇంతవరకు ఈ ప్రాజెక్ట్ పూర్తి కావడానికి లేదు. ఎందుకంటే ఇంత డబ్బు వేస్ట్, ప్రజాధనం వేస్ట్ చేసినట్టే ఇది. మళ్ళీ ఇప్పుడు ఏదైనా చేయాలంటే మళ్ళీ నిధులు శాంక్షన్ చేయాల్సిందే, మరి కొత్తగా నిధులు చేసి మళ్ళీ ఇది చేయాలంటే మరి మొత్తం పూర్తిగా కొత్తగా నుంచి చేయాల్సిందే. మళ్ళీ అప్పట్లో అంత డబ్బు వేస్ట్, మధ్యలో ఇప్పుడు ఇంత డబ్బు మళ్ళీ ఇదే అవుతుంది కదా. అందుకోసమే ఇది చేస్తే వీటిపైన ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా ఇట్లా పేద ప్రజలకు ఇవ్వాలనుకుంటే ఒక దీంట్లో ఒక చేంజెస్ చేయాలని నేను అనుకుంటున్నా. దీంట్లో చేంజెస్ చేసి అదో తాత్కాలికంగా వాళ్ళకి బాగా కట్టి ఇస్తే కూడా మీరు ఉన్నంత మీ పవర్ మీ హయాంలో మీ జమానాలోనే ఇచ్చినట్టు కూడా చెప్పుకునే బాగుంటుంది. ఒక కొత్త కొత్త రూపం కొత్త డిజైన్గా ఇస్తే కూడా ప్రజలకు కూడా మీరు ఉన్నంతకాలంలోనే ఇచ్చినట్టే అవుతుంది. ఇంకోటి ఏమంటే కొత్త రకంగా జనాలకి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ నివసిస్తారు. ఎందుకంటే పేద ప్రజలు కూడా ఏం చేస్తారంటే మీకు మళ్ళీ నెక్స్ట్ సపోర్ట్ చేసే వాళ్ళకి అవకాశం బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు బాగా పూర్తిగా కట్టి నాణ్యతమైన ఇల్లు ఇవ్వాలని మీరు ఆలోచన చేస్తారు, కానీ అది అయ్యే చూస్తున్నారు కదా, అయ్యే పరిస్థితి కాదు. 20 సంవత్సరం వద్ద కూడా ప్రజలపైన మీ ప్రజలకు ప్రభుత్వం పైన నమ్మకం ఉండదు. ఎందుకంటే అలాంటి ఎప్పుడు ఏం చేయాలంటే నేను నా అభిప్రాయం అది తాత్కాలికంగా కట్టేయండి మీరు బాగానే. అదో సెంటున్నర సెంటు ఎంత ఇస్తారో ఆ ఇచ్చేది కూడా తాత్కాలికంగా కట్టిస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ నివసిస్తారు టెంపరీగా. ఇప్పుడు అందరూ చాలామంది పేద ప్రజలు ఇప్పుడు తాత్కాలికంగా అదే రేకుల షెడ్లు అవి వేసుకుని జీవనం సాగిస్తున్నారు. కానీ మీరు ఇచ్చే దాంట్లో బాగా చేసి అది తాత్కాలికంగా పిఓపిలో ఇస్తే తర్వాత భవిష్యత్తులో వాళ్ళు డబ్బులు సంపాదించుకునే ఆదో వాళ్ళతో ఇంతో ఇంతో దాచిపెట్టుకుంటే వాళ్ళు ఏదో టాప్ గిప్ వేసుకుని వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు. కానీ ఇట్లా చేస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరం ఈ ప్రాజెక్టు పెండింగ్ పడే అవకాశం ఉండదు కదా, దీంట్లో మార్పు కూడా బాగుంటుందని నేను నా అభిప్రాయం ఫ్రెండ్స్. ఇంకోటి అంటే మీకు ఈ ఇందిరమ్మ ఇల్లు ఈ ప్రాజెక్ట్లో చూడండి, ఎందుకు ఇంత ఎట్లా ఎక్కడ ఇక్కడ నిర్లక్ష్యం జరిగింది, ఎవరు నిర్లక్ష్యం ఇది, ప్రజలు ఎందుకు దీనికి అసలు దీనిపైన మాట ఎత్తడం లేదు, ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా కూర్చున్నారు వాళ్ళనేది మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలపండి. మా ఛానల్లో మీరు కొత్త అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూస్తూనే ఉండండి కెట్టా న్యూస్ ఆదోని, అవాజ్ ఏడియన్ న్యూస్. కట్టిన ఇల్లు మొత్తము హౌసింగ్లో లోన్లు కూడా ఉంటాయి, ఉండొచ్చు ఏమో దీంట్లో. మీరు చూడండి, పేద ప్రజలు అప్పట్లో ఇచ్చినారు, ఇంతవరకు ఇది నిర్మాణం పూర్తి అవడానికి లేదు. వీటిపైన ఎందుకు ఇంత నిర్లక్ష్యమా, ఎందుకు అప్పట్లో అధికారులు ఎందుకు దీన్ని ప్రాజెక్ట్ మొత్తం పూర్తిగా కంప్లీట్ చేసి పేద ప్రజలకు ఇవ్వలేకపోయినారు ఎందుకనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇది ప్రజాధనం, ప్రజల సొమ్ముతో ఇవన్నీ నిర్మాణం చేసేది, ఎందుకు ఇంత నిర్లక్ష్యం అంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వాలు మారే కొద్దీ టెక్నాలజీ కూడా పెరుగుతుంది. ఆ విధంగా కూడా ఇట్లా కట్టి లేకుంటే కూడా నా అభిప్రాయం ఏమంటే ఒక పిఓపి మాదిరిగా మీకు పేదలకు ఇల్లు ఇవ్వాలనుకుంటే కూడా ఒక పిఓపి మాదిరిగా బ్రహ్మాండంగా ఇల్లు కట్టి ఇవ్వచ్చు. అట్లాంటివి కూడా కొన్ని తాత్కాలికంగా పెద్ద పెద్ద భవనాలు కూడా అట్లే నిర్మిస్తారు. అట్లా ఇస్తే వాళ్ళు భవిష్యత్తు ఫ్యూచర్లో వాళ్ళు ఏమన్నా డబ్బు సంపాదించుకుంటే వాళ్ళు షెడ్ గిడ్డు వేసుకునే వాళ్ళు కూడా బాగుంటాయి. ప్రస్తుతానికి ప్రభుత్వం అట్లా చేసి కూడా ఇవ్వచ్చు. ఇది ఏమండి, ఇది చూడండి ఒకసారి, మొత్తం ఇంత డబ్బు, లక్షల ఇన్ని వేల కోట్ల డబ్బులు ఇవి. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఇంకా చాలా వరకు ఇది పెద్ద ప్రాజెక్టే ఇది. చూడొచ్చు మీరు, అటు వరకు చూడండి మొత్తం ఇవి ఎంత చూడండి.
ఇట్లా ఉండదు మన పరిస్థితి. ఇప్పుడు పేద ప్రజలు ఇల్లు లేక, బాడీ కట్టుకోలేక వాళ్ళు ప్రభుత్వాల పైన ఆశ లేకుండా పోయినట్టు ఉంది. ఎందుకంటే ఇట్లా ఇన్ని ప్రాజెక్టులు ఇస్తున్నారు, కానీ కొన్ని వేల కోట్లు అప్పట్లో శాంక్షన్ చేసుకుంటారు ప్రాజెక్ట్ అని కాసి పూర్తిగా నిర్మాణం చేయలేకపోతే ఇది ఎవరు నిర్లక్ష్యం? ఎందుకు దీని మీద ఎంత దృష్టి ఎందుకు పెట్టడం లేదు అధికారులు? ఎందుకంటే ఇది ప్రజలు చాలా ప్రజలకు హక్కు ఇది. ఇది ఇల్లు అంటే పేద ప్రజలకు ఇవ్వాల్సిందే ప్రభుత్వం నుంచి, ఇది హక్కు ఇది. ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? కొన్ని ప్రజాధనం కొన్ని వేల కోట్లు, వందల కోట్లు మన టౌన్లో మన ఆదోని మున్సిపాలిటీ లెక్క చూసుకుంటే కొన్ని వందల కోట్లు కావచ్చు ఇది ప్రాజెక్ట్. ఇది చూసుకోవచ్చు మీరు, ఎందుకు ఇంత నిర్లక్ష్యం అనేది ఇంతవరకు పూర్తి కానికి లేదు. ఇది చూడండి, మెయిన్ సెంటర్ ఇది సురుగుంప క్రాస్ దగ్గర నేషనల్ హైవే జాతీయ రహదారి పక్కన ఈ సైట్లో ఉంది ఇది. ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తే ఎంత బ్రహ్మాండంగా ఒక ఊరికన్నా మంచి ఒక ఇవి ఏర్పాటు చేయొచ్చు. ఇక్కడ ఒక సొసైటీ అంటే ఒక కాలనీ అంటే ఇందిరమ్మ కాలనీ అప్పట్లో ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేశారు? ఏం లేదు, ఇది అర్థం కావట్లేదు. ఇది చూడండి, పేద ప్రజలు ఇంతమందికి ఈ సైట్స్ ఈ ఇల్లు కేటాయించారు, వాళ్ళు లబ్ధిదారులు ఎందుకు రావట్లేదు, ఎందుకు వాళ్ళు కూడా మౌనంగా ఉన్నారు, ఏమో అర్థం కావట్లేదు ఎందుకనేది. చూడండి ఫ్రెండ్స్, మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. ఇలాంటి డైలీ ఒక వీడియో మీకోసం తెస్తూనే ఉంటాను. మీ దగ్గర మీ వీడియో రావాలంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్స్ చేయండి. తప్పకుండా కామెంట్స్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలపండి. చూడొచ్చు మీరు. చూడండి, ఇంకా ఎట్లా లోపల ఇంత లోపల పోవాలా ఎట్లా ఉండదు ఇది. ఇది చూడండి, అర్థం గట్ చేసినారు ఈ రోడ్, అర్థం కాదు చూడండి. అప్పట్లో కూడా నిర్మాణం పూర్తి చేసి ఆ కలర్ కూడా కొట్టినారు, కాంగ్రెస్ కలర్ కూడా ఉంది అది చూడండి. చాలా ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇది. చూస్తే ఇప్పుడు కూడా పేద ప్రజలు ఇల్లు లేక బాడీ కట్టుకోలేక వాళ్ళు చెప్పకూడదు వాళ్ళ బాధ. ఎందుకంటే నేను ఒకటే చెప్పేది, ఈ టెక్నాలజీలో కూడా ఎందుకు ప్రభుత్వాలు దీన్ని ఇవి కట్టి ఇవ్వకుండా ఒక పిఓపి మాదిరిగా ఇది షార్ట్ కట్లో వాళ్ళకి కట్టి నిర్మిస్తే కూడా వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు డబ్బు ఉంటే సంపాదించుకుంటే వాళ్ళు పైన టాప్ గిప్ వేసుకుని వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకుంటారు. కానీ ప్రభుత్వాలు ఇచ్చేవి వీళ్ళు ఏం చేస్తారంటే పేద ప్రజలకు ఇల్లు ఇస్తే ఇల్లు పూర్తి నిర్మాణం బాగా అన్ని అవసరాలు అన్ని వసతులు కల్పించి ఇవ్వాలా అని అంటారు. కానీ ఇదేమిటి, అది ఇవ్వాలనుకుంటే ఇన్ని దశాబ్దాలుగా ఇట్లా పెండింగ్ పడితే ప్రాజెక్టులు చూడండి, రోడ్లు చేస్తే ఇక రోడ్ల పరిస్థితి చూడొచ్చు మీరు. అక్కడ ఈ ప్రాజెక్ట్ చూడండి, అప్పట్లో రోడ్ వేసారు, రోడ్ వేస్తే కూడా మొత్తం మధ్యలో చీలిపోయింది ఇది.
ఎవరు ప్రజాధనమే కదా వేస్ట్ ఇది. మళ్ళీ ఇప్పుడు ఇన్ని వేల కోట్లు, ఇన్ని డబ్బులు మీరు ఖర్చు పెట్టి ఈ పరిస్థితికి తెచ్చారంటే ఇది ఎవరిది, దీనికి ఎవరు తప్పు అంటారు? కామెంట్స్ రూపంలో తెలపండి. ఎందుకంటే ఇది ప్రజాధనం, ఇది ప్రజాధనం అందరూ లెక్క చెప్పాల్సింది, చూపించాల్సిందే. ఇది ఇట్లా చేస్తే మళ్ళీ ఒక కాలువలు చూడండి, అక్కడ కాలువ కూడా అప్పట్లో వేశారు కాలువ, అది కూడా కాలువ పోయింది. రోడ్ బ్రహ్మాండంగా రోడ్ కూడా వేశారు, చూడొచ్చు మీరు. చూడండి ఇల్లు అంతా బాగా నిర్మించి మొత్తం 75% అయిపోయింది అది. ఇంకా ఫినిషింగ్కి ఇట్లా ఇడిచేసినారు. ఇంతవరకు అసలు పట్టించుకునే నాదుడే లేదు. సుమారు దాదాపు 20 సంవత్సరం దగ్గర దగ్గర అవుతుంది ఈ ప్రాజెక్ట్. చూడొచ్చు, చూడండి రోడ్ చూడండి ఒకసారి మీరు, రోడ్ చూడండి. ప్రజల డబ్బుతో ఇప్పుడు ఎందుకంటే నేను నా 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 అభిప్రాయం అంటే ఇప్పుడు వచ్చే ప్రభుత్వాలు ఎట్లా అంటే ఈ ఈ ఈ కొన్ని మార్పులు చేయాలి దీంట్లో, కొన్ని మార్పులు చేస్తే బాగుంటుందని నేను. ఎందుకంటే పేద ప్రజలకు ఇల్లు ఇవ్వాలనుకుంటే కూడా ఇప్పుడు ఇవ్వాలనుకుంటే కూడా ఇది కట్టి కొన్ని దశాబ్దాలుగా వీళ్ళు ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసి అంటే జనాలు నమ్మరు, ప్రభుత్వం పైన జనాలకి నమ్మకం ఉండదు. ఎందుకంటే తాత్కాలికంగా వాళ్ళకి ఇస్తే ఒక పిఓపి మాదిరిగా ఏదో కట్టి తాత్కాలికంగా ఇంకా పెద్ద పెద్ద భవనాలు కడుతున్నారు తాత్కాలికంగా, అదేం పెద్ద ఇది కాదు. వాళ్ళకి అట్లా ఇస్తే కూడా వాళ్ళు భవిష్యత్తులో కొంత సంపాదించుకునే డబ్బులు వాళ్ళు టాప్ అంటే వాళ్ళు సొంతంగా కట్టుకుంటారు. ఎందుకు టాప్ ఆర్చి టాప్ వేసుకుని కట్టుకుంటారు. కానీ ప్రభుత్వాలు అట్లా ఇచ్చి కూడా జనాల్ని, ఎందుకంటే మీరున్నంత పీరియడ్లో మీ హయాంలో ఇచ్చి ఇంతమంది పేద ప్రజలకు ఇచ్చారనేది చెప్పుకునే కూడా ఉంటుంది. ఇది ఈ వ్యవస్థ ఉండకూడదు. ఇది ఇలాంటి ఇన్ని సంవత్సరం వరకు వేసి ఇట్లాగా మళ్ళీ పాడైపోయి మళ్ళీ ప్రజాధనం వేస్ట్ చేసి, ఇది చూడండి రోడ్ మధ్య ఇట్లా చెట్లు వచ్చినాయి, రోడ్ అంతా చీలిపోయింది. చూడండి ఒకసారి చూస్తే ఎంత ఒకవేళ ఒక చాలా రోజులకు కనపడింది బోర్ ఇక్కడ నాకు. ఫ్రెండ్స్ బోర్ ఉంది, చాలా రోజులకు కనపడింది బోర్ చూసేకి. ఎందుకంటే గతం అప్పట్లో ఉంటుంటే ఇప్పుడు లేదు అది చూసేకి, అంతా బోర్లు ఉండే, వాటర్ ట్యాంక్ పెట్టినారు ఇప్పుడు ఇల్లు ఇది చూడొచ్చు మీరు ఇక్కడ. ఎందుకంటే ఇది ప్రాజెక్ట్, ఇది నేను చెప్పకూడదు మరి ఏం ఎందుకు దీంట్లో అన్ని దాంట్లో మార్పులు తెస్తున్నారు కానీ ఇలాంటివి ప్రాజెక్ట్ పైన ప్రజలకు ఇచ్చే దాంట్లో ఎందుకు మార్పు తెచ్చి పూర్తిగా వాళ్ళకి ఇల్లు ప్రభుత్వం తరపు నుంచి ఎందుకు ఇవ్వటం లేదు అనేది కూడా మీరు చూడొచ్చు. చూడండి ఈ పరిస్థితి. అప్పట్లో రోడ్లు కూడా వేశారు, రోడ్ వేశారు, డ్రైనేజ్ నిర్మించారు. అంతగా రోడ్లు అంత చీలిపోయి రోడ్లు అంటే ఏమి డ్రైనేజ్ అస్సలు కనపడడం లేదు. చూడొచ్చు, అంత కుసి అంతా ఏం చెప్తారంటే అంతా డౌన్ అయిపోయింది ఇక్కడ భూమి. చూడండి, చూడొచ్చు మీరు, చూడండి ఈ ప్రాజెక్ట్ మొత్తం అది హౌసింగ్. ఎంత మరి ఈడ చెత్త గిత్త వేసి ఈడే కాల్చున్నారేమో అంతా. చూడండి, ఇక మున్సిపాలిటీ వాళ్ళు కూడా అప్పుడప్పుడు వీళ్ళపైన వేయాలా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇట్లా చెత్త వేస్తారు. ఇట్లా ఈ చెత్త వేయకూడదు, ఇక్కడ ఎంత కాల్స్తున్నారు చెత్త వేసి కూడా. మరి మున్సిపల్ అధికారులు మరి ఏం చేస్తున్నారు ఏమో మరి చెత్త. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పరిశ్రమల పైన కూడా వీళ్ళు చేయాలా. వీళ్ళు ఏమంటే ఆడక్కడ పోయి వాళ్ళతో చెత్త మొత్తం సేకరించి చూడండి ఎంత ఈడ పారేస్తున్నారు. అది కూడా ఉంది ఇక్కడ మొత్తం అడ్డాలా చేసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇటు వరకు మొత్తం ఇల్లులు మొత్తం ఇదే పరిస్థితి చూడొచ్చు మీరు. ఇలాంటి డైలీ మా వైపు నుంచి మీకు వీడియో వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర రావాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలపండి, ఎలా అయింది ఏం లేదనేది. ఇది ఇందిరమ్మ ఇల్లు ఈ ప్రాజెక్ట్ ఎందుకు ఇంత నిర్లక్ష్యము, ఇంత 20 ఏళ్ళుగా దాదాపు అవుతుంది, ఇంతవరకు ఇట్లా ఉంది అది అనేది ఏం లేదనేది మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వాలు ఇప్పుడు పేద ప్రజలకు ఇచ్చేటప్పుడు ఏదైనా మార్పు చేసి ఇస్తే కూడా బాగుంటుంది వేరే విధంగా. ఎందుకంటే ఇన్ని ఏళ్ళు ఇన్ని దశాబ్దాలు పోయినా కూడా ఇట్లా కాళ్ళు ఇట్లాగా డెవలప్ కావట్లేదంటే కూడా చాలా చెప్పకూడదు. మరి మీరే చెప్పండి, కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్లో మీరు కొత్తలు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూస్తూనే ఉండండి కెట్టా టీవీ. మన రాష్ట్రానికి డెవలప్ కావాలా, డబ్బు లేదు, అప్పు ఉంది, అది ఇది అంటారు. కానీ ఇలాంటివి చేసేటప్పుడు ఎవరైనా ఇలాంటి ప్రాజెక్ట్ ఏమైనా కట్టేటప్పుడు పూర్తిగా కట్టి వాళ్ళకి ఇస్తే బాగుండేది. ఎందుకంటే ప్రభుత్వాలు మారే కొద్దీ ఇట్లే ఈ ప్రాజెక్ట్ అన్ని పెండింగ్ పెట్టి మళ్ళీ వేరే దానికి మొగ్గు చూపుతారు. అలా కాకుండా డబ్బు వేస్ట్ కాకూడదు అని కాసి నేను చెప్తున్నా, అంతే. కానీ చూడండి ఒకసారిగా మీరు చూడొచ్చు, గమనించండి ఒకసారి ఎట్లా ఉండే చూడండి ఇల్లు చూడండి. ఈ ప్రాజెక్ట్ పైన ఎందుకు ఇంత మౌనం వేస్తున్నారు మేధావులు కూడా ఏం అర్థం కావట్లేదు. చూస్తే ఇంత ఇంత స్థలం ఇది సెంటర్లో, ఇది నా జాతీయ రహదారి పక్కన ఈ సైట్లో ఉంది ఈ ప్రాజెక్ట్. ఇది మన మేధావులు, మన రాజకీయ నాయకుల సంఘాలంతా ఎందుకు దీనిపైన ఇంత మౌనం, ఎందుకు ఇవి ప్రభుత్వాలతో అడిగి ఇది ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయడం లేదు ఎందుకు అనేది అర్థం కావట్లేదు నాకైతే. మీకు ఏమైనా మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి.
ఎట్లా ఉంది ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ ఎక్స్ప్లోర్ ఈరోజు మాకు ఎట్లా ఉంది ఏం లేదనేది మీరు చెప్పాలా, కామెంట్స్ రూపంలో తెలిపాలా మీరు ఏం లేదనేది. మళ్ళీ నెక్స్ట్ డిట్కో ఉంది, అది కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తా. చూడండి ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు ఈ దారి ఇది ఈ ఇటు వరకు. అక్కడ పోతే మరి హౌసింగ్ టిడ్కో హౌసింగ్ కాడ పోతారు, ఇక్కడ పోతే మనం ఇది చూడొచ్చు ఒకసారి మీరు. చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్లో మీరు కొత్తలో అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. మీరు కొత్తలో అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూస్తూనే ఉండండి కెట్టా టీవీ.